బయటకు వచ్చేసారు రెండు వేల పద్దెనిమిదిలో మీరు బయటకు వచ్చేసారు. అప్పుడు పోలవరం నిర్మాణం కానీ, రాజధాని నిర్మాణం కానీ, తర్వాత అమరావతి ఇదే ఈ వీటి నిర్మాణం సహకరించలేదని వచ్చారు. ఇప్పుడు మీకు ఏమన్నా హామీ ఇచ్చారా
అరే నో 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 ఇయర్ వేసి అవి చెప్పలే, ఇవ్వలేదని వచ్చారని నువ్వు చెప్పాను, నువ్వు చెప్తున్నావు.
మీరు పద్దెనిమిదిలో?
ఇనే ఇనే నువ్వు ఉన్నావు కదా, ఏం చెప్పాను ఆ రోజు నేను? జరిగిన వాస్తవాలు మీరు చూస్తే పదకొండు ఇన్స్టిట్యూషన్ తీసుకొచ్చాం మనం అన్ని. నిన్న ప్రధానమంత్రి ఇనాగరేట్ చేసినటువంటి, ఓపెన్ చేసినటువంటి All India Institute of Medical Science నేను ఇచ్చి ఆ రోజు తెచ్చింది. దానికి ల్యాండ్ ఇచ్చాం, రోడ్డు వేసాం, అన్నీ చేసాం. వీళ్ళు వచ్చి నాకు నీళ్లు కూడా ఇవ్వాలి దానికి. కానీ నిన్న కంప్లీట్ చేసి ఈ విజయవాడకు కానీ ఈ ప్రాంతంలో కానీ one of the best hospital అది, ఇన్స్టిట్యూట్ కూడా. అలాంటివి ఐసర్ కానీ, ఐఐటి కానీ, ఐఐఎం కానీ, ఎన్ఐటి కానీ, సెంట్రల్ యూనివర్సిటీ కానీ, త్రిబుల్ IT కానీ అన్నీ తీసుకొచ్చాం. ట్రైబల్ యూనివర్సిటీని ల్యాండ్ ఇచ్చి వర్క్ స్టార్ట్ చేస్తే అది ఆపేశారు. అంటే ఏ ప్రాజెక్టు వీళ్ళు పూర్తి చేయలేదు. ఆ రోజు నేను ఫాలో అప్ చేయడం, నేనేం చేసా, వాళ్ళు అడిగేవాళ్ళు, మీరు ల్యాండ్ ఇవ్వాలి, ఎస్ ల్యాండ్ ఇస్తున్నా. మీరు ల్యాండ్ ఇచ్చారు, కాంపౌండ్ వాళ్ళు కట్టించండి, ఎస్ కాంపౌండ్ వాళ్ళు కట్టిస్తాను, కట్టించాం. దాంతో ఏమైంది, బిల్డింగ్లు చకచక అయినాయి, నీళ్లు లేవు, నీళ్లు ఇస్తాం. దీనివల్ల ఏమైందంటే ఫాస్ట్ ట్రాక్లో పెట్టారు. ఆ రోజు రైల్వేస్ ఉన్నాయి, వాళ్ళు ప్రతి ఒక్క ప్రాజెక్టు కొంత గ్రాంట్ ఇమ్మన్నారు, మ్యాచింగ్ ఇమ్మన్నారు, ఇచ్చాను, మ్యాచింగ్ ఇచ్చాను. దానివల్ల ఏమొచ్చింది, ఎక్కడ చూసినా రైల్వే క్రాస్ ఓవర్స్ వచ్చాయి, ఫ్లైఓవర్స్ వచ్చాయి ఆ రోడ్డు మీద. అలాంటి పనులన్నీ చేయించుకున్నాం. ఒక్క నరేగా వెయ్యి వెయ్యి ఐదు వందల కోట్లుంటే డిమాండ్ డ్రివన్ కింద ఎనిమిది వేలు తొమ్మిది వేల కోట్ల రూపాయల సంవత్సరాన్ని తీసుకొచ్చి ఇరవై నాలుగు వేల కిలోమీటర్లు సిమెంట్ రోడ్లు వేసాం, అన్ని పనులు చేసాం, ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసాం. ఈరోజు ఒక్క రూపాయి మీరు ఎక్కడన్నా ఒక్క రోడ్డు వేసారా, ఒక కిలోమీటర్ వేసారా? ఇలా ఇలాంటి మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వకుండా ఏ పని చేయకుండా అమరావతి అమరావతికి వాళ్ళు డబ్బులు ఇచ్చారు, రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చారు, రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఇచ్చారు. ఆ డబ్బులతో మనం పనులు చేశాం. ఇక్కడ మనమేమన్నాం, ఇంకా ఇవ్వాలంటే మీకు బిల్డింగ్స్ అవన్నీ ఇస్తామంటే మనం సెల్ఫ్ ఫైనాన్సింగ్ ప్రాజెక్ట్ తీసుకొచ్చాం. ఎప్పుడు కూడా హైదరాబాద్కు డబ్బులు ఖర్చు పెట్టలా మనం, బీ క్లియర్. అక్కడ ల్యాండ్స్ ఉన్నాయి, ఆ ల్యాండ్స్ ఎట్లా వచ్చాయి? గవర్నమెంట్ ల్యాండ్స్ అవి. ఆ ల్యాండ్లు ఒక్కొక్క బిట్ అమ్ముతా వచ్చాం. ఇప్పుడు బ్రహ్మాండంగా మొన్న అమ్మారు వాళ్ళు, డెబ్బై కోట్లకు అమ్మారు, వంద కోట్లకు అమ్మారు ఎకరా ఆక్షన్లో. అక్కడ పెట్టినట్టన్నీ కూడా ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్తో పెట్టాం.
మనం ఇచ్చింది ల్యాండ్ ఇచ్చాం, లేకుంటే పాలసీ ఇచ్చాం, వాళ్ళే కట్టుకున్నారు. ఇప్పుడు ఎయిర్పోర్ట్ ఉంది, మన ల్యాండ్ కూడా ఇవ్వాల. ల్యాండ్ అక్విజిషన్ కూడా ప్రైవేట్ వాళ్ళే ల్యాండ్ అప్పు తెచ్చుకొని పెట్టి చేశారు. ఇప్పుడు నువ్వు అన్నట్టు ఆవిడతో కాదు, పోలవరం డెబ్బై రెండు పర్సెంట్ ఎట్ట పరిగెత్తి ఇచ్చాం పనులు కాకపోతే ఎక్కడ ఆబ్జెక్ట్ చేయలేదు వాళ్ళు. కానీ ఒక్కొక్కసారి కేంద్రం అంటే ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉంటాయి. మన రాష్ట్రంలో మనం ముందుకు పోవాలంటే మనం ముందు పెట్టుబడి పెట్టమంటే పెట్టేసి మళ్ళీ రీఎంబర్స్మెంట్ తీసుకున్నాం. అది ప్రొసీజర్ కూడా. మన మీద మనకి ఇంట్రెస్ట్ ఉంటే అన్నిట్లో నాకు ఎక్కడ అబ్జెక్షన్ రాలేదు. ఒక్క ప్రత్యేకమైన హోదా ఇవ్వకపోతే అది సెంటిమెంట్ ఉంటుందనే ఉద్దేశంతో నేను పట్టుబట్టి పడ్డాను. స్పెషల్ ప్యాకేజ్ ఇచ్చారు, అదే మరి బ్యాక్వర్డ్ ఏరియాస్ డబ్బులు తెచ్చాం. ఆ తర్వాత నేను పోయిన తర్వాత ఈ ఐదేళ్లలో ఒక్క రూపాయి వచ్చింది బ్యాక్వర్డ్ ఏరియాస్కి? పదకొండు వందల యాభై కోట్ల రూపాయలు వచ్చింది ఆ రోజు. తెలంగాణ మన రాయలసీమ నాలుగు జిల్లాలు, ఉత్తరాంధ్ర మూడు జిల్లాలు, ఏడు జిల్లాలు కలిపి ఎవ్రీ ఇయర్ యాభై కోట్లు చొప్పున మూడు వందల యాభై కోట్లు ఇచ్చారు, తీసుకొచ్చాం. మళ్ళీ ఒక్క రూపాయి వచ్చిందా? ఎక్కడికి పోయారు? నేను శాంక్షన్ చేయించింది ఏదైతే వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ ఉందో రెండు వేల పద్నాలుగులో, అది నేను శాంక్షన్ చేపిస్తే వీళ్ళు వచ్చి రిలీజ్ చేసుకొని ఖర్చు పెట్టేసుకున్నారు ఆ పదివేల కోట్లు, పదిహేను వేల కోట్లు. అది తప్ప ఏం చేశారు? ఏమీ చేయలేదు. ఒక్క ప్రాజెక్ట్ తేలేదు, ఒక్క ఇష్యూ తేలేదు. నేను ఆ సెంటిమెంట్ కోసం అది కూడా ఇవ్వమని అడిగాను, ఇవ్వలేదు, నేను డిఫర్ అయ్యాను. అది తప్ప నాకు బీజేపీకి ఎక్కడ అభిప్రాయ భేదాలు లేవు, మీరు గుర్తుపెట్టుకోవాలి.